హాయ్ గైస్, 1975వ సంవత్సరంలో కృష్ణ గారితో సినిమా తీయడానికి ఒక్క నిర్మాత కూడా ముందుకు రాలేదు. ఆ సంవత్సరంలో షూటింగ్స్ లేక ఇంట్లోనే కృష్ణ గారు ఉన్నారంటే ఎవరు నమ్మరు, కానీ అదే నిజం. అప్పటికే కృష్ణ గారు తేనె మనసులతో ఎంట్రీ ఇచ్చి 1-2 సంవత్సరాలు మాత్రమే కష్టపడి ఆ తర్వాత దాదాపు సంవత్సరానికి 10-12 సినిమాలకు తక్కువ కాకుండా రిలీజ్ అయ్యాయి కృష్ణ గారివి. అలాంటిది 1975వ సంవత్సరంలో ఖాళీగా ఉన్నాను అని చెప్పింది ఒక సందర్భంలో కృష్ణ గారి. ఇక ఎందుకు అలా జరిగిందో తెలుసుకుందామా?
నాకిప్పుడే తెలియాలి.
చెప్పు.
కృష్ణ గారి వద్దకు అక్కినేనితో దేవదాసు సినిమా తీసిన నిర్మాత డిఎల్ నారాయణ వచ్చి ఒక స్క్రిప్ట్ ఇచ్చి వెళ్లారు. కృష్ణ గారు అది ఏమై ఉంటుందని చూడగా అల్లూరి సీతారామరాజు స్క్రిప్ట్ అంట. తను ఎన్టీఆర్ తో ఆ సినిమా చేయాలనుకున్నానని, ఎన్టీఆర్ గారు చేస్తానని గాని చేయనని గాని చెప్పలేదని, అంత గొప్ప స్క్రిప్ట్ తాను తీసే ఓపిక నాకు లేదు అని, ఆ స్క్రిప్ట్ నువ్వే చేయగలవు అని ఆ స్క్రిప్ట్ కృష్ణ గారికి ఇచ్చేశాడంట. ఇక కృష్ణ గారు ఆ స్క్రిప్ట్ చదివి తన తమ్ముడు హనుమంతరావుకు, రచయిత మహారథికి చదవమని ఇచ్చారంట. కానీ కృష్ణ గారు అసాధ్యుడు అనే సినిమాలో అల్లూరి సీతారామరాజు గెటప్ వేసి ఉండటంతో ఆ పాత్రకు ఈ స్టోరీకి ఖచ్చితంగా సూట్ అవుతుందని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక అందరూ పాజిటివ్ గా స్పందించడంతో ఆ స్క్రిప్ట్ ని డెవలప్ చేసి తన సొంత బ్యానర్ లోనే అల్లూరి సీతారామరాజు అని ప్రకటించారు కృష్ణ గారు. అప్పుడు సినీ పరిశ్రమలో భారీగా నెగిటివ్ వచ్చింది. ఎందుకంటే కృష్ణ గారు అన్ని సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్న నవయుగ ఫిల్మ్స్ వారు ఈ సినిమాలో పాటలు, ఫైట్స్ ఉండవు అని, వర్కౌట్ కాదని, మేం చేయమని తప్పుకున్నారట. అప్పుడు తారకరామ ఫిల్మ్స్ వారు ముందుకు వచ్చారంట. వాళ్ళు కూడా ఎన్టీఆర్ కృష్ణతో కొన్ని సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నందున వారికి ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అప్పుడు ఒక సినిమా ఆడితే 2-3 సంవత్సరాలు డబ్బులు వస్తూనే ఉండేవి. ఎక్కడో ఒకచోట ఫిల్మ్ నడుస్తూనే ఉండేది. ఆ కాన్ఫిడెంట్ తో వారు ముందుకు వచ్చారు. కానీ ఎన్టీఆర్ గారు ఈ సినిమా కమర్షియల్ గా రిస్క్ అవుతుందని చెప్పారంట. ఇక కాదు అంటే కురుక్షేత్రం సినిమా చెయ్యి, నేను కృష్ణుడు వేస్తామని చెప్పినా కృష్ణ గారు ఎవరి మాట వినకుండా రామచంద్రరావు దర్శకత్వంలో అల్లూరి సీతారామరాజు సినిమా మొదలు పెట్టారు. అది కూడా చింతపల్లి అడవుల్లో షూటింగ్ స్టార్ట్ చేశారు. చూశారా కృష్ణ గారి సాహసానికి ఇంతకంటే ఇంకేం కావాలి? అయితే అగ్గిదొర పాత్ర ఉంటుందట. దానికి బాలయ్య బాబును అనుకున్నారంట. కానీ బాలయ్య తన ఓన్ ప్రొడక్షన్ లో తీరిక లేకుండా ఉండడం వల్ల చేయలేకపోయారంట. వెంటనే ఎస్వి రంగారావు వరకు వెళ్ళిన ఆయన కూడా బిజీగా ఉండడంతో తిరిగి బాలయ్య బాబుని ఒప్పించి బాలయ్య పాత్రలో షూటింగ్ చేశారంట. దాదాపు 10 రోజులు షూటింగ్ అయిన తర్వాత ఒకరోజు ఉదయాన్నే కృష్ణ గారిని నిద్రలేపి దర్శకుడు రామచంద్రరావుకి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి కారులో వైజాగ్ తీసుకెళ్లారట. మార్గ మధ్యంలో రామచంద్రరావు గారు కృష్ణ గారితో ఇలా అన్నారంట, ఈ సినిమా నా జీవితాశయం, కానీ తీయకుండానే వెళ్ళిపోతున్నాను. ఈ సినిమా వేరే వాళ్ళు తీయవద్దు, నువ్వే తీసి దర్శకుడిగా మాత్రం తన పేరు ఏమన్నారంట రామచంద్రరావు. అందుకు కృష్ణ గారు ఒప్పుకున్నారంట. అలా కృష్ణ గారి ఆ సినిమాని పూర్తి చేశారు. కేఎస్ఆర్ దాస్ మాత్రం పోరాడే సన్నివేశాలను చిత్రీకరించారు. చింతపల్లి రంపచోడవరం అడవుల్లో ఈ సినిమాని పూర్తి చేశారు.
మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత బయర్స్ కి షో వేశారు. వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఆడుతుందో ఆడదో ఏమి చెప్పలేకపోతున్నారు. అప్పుడు కృష్ణ గారి శ్రేయోభిలాషి అయినటువంటి చక్రపాణి గారు ఎంటర్ అయ్యారు. చక్రపాణి గారికి కృష్ణ గారి తండ్రికి చాలా బాగా సాన్నిహిత్యం ఉండడం వల్ల కృష్ణ గారు ఏ పని చేసినా అన్ని చూస్తూ ఉండేవారట. చక్రపాణి కృష్ణ గారిని పిలిపించి ఒక కాపీ తెమ్మని చెప్పి సినిమా చూస్తా అని చెప్పారట. చక్రపాణికి సినిమా చూపించారు. చక్రపాణి గారు సినిమా చూసి రేపు మాట్లాడి చెప్తాను ఈ సినిమా గురించి అన్నారట. కృష్ణ గారు మరుసటి రోజు చక్రపాణి వద్దకు వెళ్ళారంట. కృష్ణ గారిని చూసిన చక్రపాణి ఇప్పుడు నీతో ఎంతమంది ఎన్ని సినిమాలు చేస్తున్నారని అడిగాడంట. అప్పుడు కృష్ణ గారు వెంటనే 7-8 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, ఇంకో 7-8 వెయిటింగ్ లో ఉన్నారు అని చెప్పారంట. అంటే ప్రొడ్యూసర్స్. దానికి చక్రపాణి నీతో సినిమా తీసేవాళ్ళు తీయబోయే వాళ్ళు అందరి పని అయిపోయినట్లు అని చెప్పారంట. అప్పుడు కృష్ణ గారు సినిమా బాగాలేదా ఏంటి అంటున్నారు అనేది అర్థం కావట్లేదంట. అప్పుడు చెప్పాడంట చక్రపాణి గారు, బాగుందంటే మామూలుగా కాదు, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇలాంటి సినిమాలో ఇలాంటి క్యారెక్టర్ చేసిన మిమ్మల్ని ఇక ప్రేక్షకులు మీ నుంచి మామూలు సినిమాని చూడలేరు. సినిమా విడుదలైన తర్వాత అలా ఉంటుందని చెప్పారంట. అంటే అల్లూరి సీతారామరాజు ఎంత పెద్ద హిట్ అవుతుందో ఆయన చెప్తూనే రాబోయే సినిమాలన్నీ ఫ్లాప్ అవుతాయని ముందే చెప్పేశాడంట చక్రపాణి గారు. అప్పుడు కృష్ణ గారికి ఏమీ అర్థం కాలేదంట. ఈ ప్రశంస లేక విమర్శ అనేది పక్కన పెడితే అలాగే ఉండిపోయాడంట. 1974 మే 1న అల్లూరి సీతారామరాజు విడుదలై రికార్డులన్నీ కొల్లగొట్టిన ఈ సినిమా ఒక సంవత్సరం పాటు కొన్ని థియేటర్స్ లో ఆడడమే కాకుండా నెక్స్ట్ రిలీజ్ అయినప్పుడు హైదరాబాద్ లో డైరెక్ట్ గా 100 రోజులు ఆడింది. అంటే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పవర్ఫుల్ పాత్రలో ఎలాంటి సీన్స్ కృష్ణ గారి నుంచి పడ్డాయో. నెక్స్ట్ అసలు సినిమా స్టార్ట్ అయింది మన సూపర్ స్టార్ కి. ఇప్పుడు దాదాపు ఈ సినిమా విడుదలైన తర్వాత 12 సినిమాలు విడుదలయ్యాయి. అన్ని కూడా న్యూటన్ థర్డ్ లా మాదిరే గోడకు బాల్ వేస్తే మళ్ళీ ఏ విధంగా ముందుకు వస్తుందో అదే విధంగా బాక్సులన్నీ వెనక్కి వచ్చేసినాయి. అంటే అల్లూరి సీతారామరాజు తర్వాత విడుదలైన సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయని స్వయంగా కృష్ణ గారే చెప్పుకొచ్చారు. అప్పుడు అల్లూరి సీతారామరాజు తర్వాత వచ్చిన సినిమాలు ఏవంటే మనుషులు మట్టి బొమ్మలు, రాధమ్మ పెళ్లి, గౌరీ, ఆడంబరాలు అనుబంధాలు, దీర్ఘ సుమంగలి, ఇంటింటి కథ, ధనవంతులు గుణవంతులు, సత్యానికి సంకెళ్ళు, దేవదాసు. ఈ సినిమాలన్నింటినీ వివరిస్తూ రాధమ్మ పెళ్లి, దీర్ఘ సుమంగలి మంచి సినిమాలని అవి కూడా బాగా ఆడలేని కృష్ణ గారు చాలా బాధపడ్డారంట. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనే daring and dashing hero Krishna గారు దేవదాసు సినిమా కూడా అనుకున్న ఫలితం రాకపోయేసరికి కొద్దిగా బాధ అనిపించిందని కృష్ణ గారే చెప్పుకొచ్చారు. ఈ సినిమాలన్నీ కూడా 1974 వచ్చి వెళ్ళిపోయినవే. ఆ తర్వాత 1970లో కూడా ఫ్లాప్ సినిమాలతోనే మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ ఇయర్ కూడా దాదాపు జూలై వరకు అలాగే నడిచిందట. ఆ సినిమా పేర్లు కూడా అభిమానవతి, కొత్త కాపురం, సౌభాగ్యవతి, చీకటి వెలుగులు, రక్త సంబంధం, సంతానం సౌభాగ్యం, గాజులు కృష్ణయ్య, దేవుళ్ళు లాంటి మనిషి.
ఇవన్నీ కూడా యావరేజ్, అబవ్ యావరేజ్ గానే వచ్చాయి. 1975లో జూలై లోపలే వచ్చిన ఈ సినిమాలన్నీ కూడా అనుకున్నంత రేంజ్ కు ఒక సినిమా కూడా రాలేదు. అప్పుడు కృష్ణ గారు చక్రపాణి చెప్పినవి సేమ్ టు సేమ్ జరగడంతో ఏ విధంగా ముందుకెళ్లాలో తెలియని పరిస్థితి. ఇంకా కృష్ణ గారు లేవలేరు అని అంతా ఫిక్స్ అయిపోయారంట. అప్పుడు కృష్ణ గారు ఖాళీగానే కూర్చుని ఉన్నారు. ఒక్క సినిమా అయినా చేద్దాం అనుకున్నా కూడా ఒక్క నిర్మాత ముందుకు రాలేదంటే అల్లూరి సీతారామరాజు ప్రభావం ఏ రేంజ్ లో ఉన్నదో అర్థమవుతుంది కదా. గూఢచారి 116 నుంచి రోజుకు 3 షిఫ్ట్లు పనిచేసిన దాదాపు 10 సంవత్సరాలు ఎలాంటి రెస్ట్ లేదు. అలాగే కృష్ణ గారు నిద్రపోతే అలిసిపోయి కూడా అది కూడా షూటింగ్ చేసేవారంట. ఆ సీన్లు కూడా నిద్రపోయే సీన్ లో వాడుకుంటే దానికి ఇది ఖచ్చితంగా పనికొస్తాయని. అంటే ఒక ఇండియన్ ఫిల్మ్ లో ఇది వండర్ అని చెప్పొచ్చు. అప్పుడు కృష్ణ గారికి ఇప్పుడు హేళన ఎలా ఉంటుందో కూడా అనుభవంలోకి వచ్చేసి అంతా కృష్ణ గారి మాటల్లోనే చెప్పారు, ఎవరో చెప్పిందో అయితే కాదు. అప్పుడు దర్శకుడు పిసి రెడ్డి ఒక కథ తెచ్చారంట. తన సొంత బ్యానర్ లోనే తీయాలనుకుని ఆత్రేయని పిలిపిస్తే అతనికి నచ్చక వెళ్ళిపోవడం. అప్పుడు మహారథిని మళ్ళీ పిలిపిస్తే ఆ కథ మీద వర్క్ చేసి స్టోరీ డెవలప్ చేసిన సినిమాని పాడి పంటలు. ఆ పాడి పంటలతో కృష్ణ గారికి మళ్ళీ ఫామ్ లేకి రావడం. ఇంకా కృష్ణ గారి లైఫ్ లో పాడి పంటల తర్వాత మరోసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. That is super star Krishna. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.